H one B visa fee పెంపు నిర్ణయం భారత్ కంటే అమెరికాకే ఎక్కువ నష్టం కలిగిస్తుందని ప్రముఖ think tank global trade research initiative G T R I అభిప్రాయపడింది. అమెరికాలోని భారతీయ IT సంస్థలు ఇప్పటికే యాభై నుంచి ఎనభై శాతం స్థానికులను నియమించుకుంటున్నాయని పేర్కొంది. దాదాపు లక్ష మంది వరకు అమెరికన్లకు ఉపాధి ఇస్తున్నాయని GTRI వెల్లడించింది. అందువల్ల అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీసుకున్న ఈ నిర్ణయం వల్ల కొత్త ఉద్యోగాల సృష్టి తక్కువగానే ఉంటుందని అంచనా వేసింది. ఇక నుంచి స్థానికులను నియమించుకోవడం కంటే భారతీయులను నియమించుకోవడం ఖరీదుగా మారుతుందని GTRI వ్యవస్థాపకుడు అజయ్ శ్రీవాస్తవ అన్నారు. ట్రంప్ నిర్ణయం భారత్ కంటే అమెరికాకే ఎక్కువ నష్టం కలిగిస్తుందన్నారు. ఈ అవకాశాన్ని భారత్ సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. అమెరికా నుంచి తిరిగి వచ్చే ప్రతిభావంతులను ఉపయోగించి సాఫ్ట్వేర్, క్లౌడ్, సైబర్ సెక్యూరిటీ రంగాల్లో దేశీయ సామర్థ్యాన్ని పెంచాలన్నారు. ఇది భారత్ డిజిటల్ స్వరాజ్ మిషన్కు దీర్ఘకాలిక ప్రోత్సాహకంగా మారే అవకాశం ఉందన్నారు.